నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
చెరువుల కింద నివాసం ఉండే పేద ప్రజలను భయపెట్టేందుకు కొంతమంది అధికారులకు ఫిర్యాదులు చేస్తూ డబ్బు వసూళ్లకు పాల్పడుతున్నారని వాటికి ప్రజలెవరూ భయపడవద్దని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ప్రజలకు భరోసా ఇచ్చారు. సోమవారం ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని ఎస్సీ బస్తీలో స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ నాయకులతో కలిసి పర్యటించి ప్రజలతో మాట్లాడి ధైర్యం చెప్పారు. అనంతరం ఆయన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ హైడ్రా కమిషనర్కు కొంతమంది కావాలని ఫిర్యాదులు చేస్తూ రాజకీయం చేస్తున్నారని ప్రజలు ఫిర్యాదులు చేసిన వారి ఫోటోలను తనకు చూపించారని అన్నారు. తాను కలెక్టర్తో మాట్లాడి మీకు ఎలాంటి భయం లేదని మీకోసం నేను, ఎంపీ ఈటెల రాజేందర్, కార్పొరేటర్ కలిసి పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు. ఎంపీ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇద్దరం ఒకటై ఎవరైతే ఫిర్యాదులు చేస్తున్నారో వారి సంగతి చూస్తామని మీ పనులు మీరు చేసుకుని ధైర్యంగా ఉండాలని ప్రజలకు సూచించారు. డెబ్బై ఏళ్ల నుండి ఎస్సీ బస్తీలో నివాసం ఉంటున్నామని వృద్ధ మహిళలు చెబుతున్నారని ఏ సమస్య వచ్చినా తనకు ఫోన్ చేస్తే మీ ముందు ఉంటానని చెప్పారు. రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారని ఈ నోటీసులతో కొంతమంది నాయకులు హైడ్రామా నడుపుతున్నారని అన్నారు. నిరంతరం ప్రజాసేవలో ఉంటామని వారికి తామంతగా అండగా ఉంటామని ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని తెలిపారు. పది సంవత్సరాల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదని మళ్లీ మొదలయ్యాయని గుర్తు చేశారు. బోయిన్ చెరువు అరవై ఆరు ఎకరాలు ఉందని, ఎస్సీ బస్తీ అంజయ్య నగర్ కొంత భాగం తప్ప అరవై ఎకరాలు అలాగే ఉందని తెలిపారు. బోయిన్ చెరువును పదహారు కోట్లతో అభివృద్ధి పరిచామని కొంతమంది నాయకులు ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్న వారిపై హైడ్రా కమిషనర్, పోలీసులు కన్నేసి వారిపై చర్యలు తీసుకోవాలని అప్పీల్ చేశారు. దేవాలయాలు, గ్రేవ్యార్డుపై కూడా ఫిర్యాదు చేయడం ఏంటని ప్రశ్నించారు. ప్రజలకు అన్యాయం జరిగితే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని చెప్పారు. అందరూ పేద ప్రజలకు పోరాటం చేయాలని అన్నారు. మలేరియా, డెంగ్యూ, విషజ్వరాలతో బాధపడుతుంటే మందుగోళీ కూడా అందుబాటులో లేకపోవడం బాధాకరమని అన్నారు. గతంలో అన్ని దవాఖానాల్లో మందులు అందుబాటులో ఉండేవని, ప్రస్తుతం బీపీ, షుగర్ గోళీలు కూడా కరువయ్యాయని చెప్పారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అద్దె భవనంలో ఇరుకు గదుల్లో నడుస్తుందని, దాన్ని హస్మత్పేటలోని మోడల్ మార్కెట్ భవనంలోకి మార్చేలా కలెక్టర్తో మాట్లాడతానని అన్నారు. బస్తీ దవాఖాన్లు కలెక్టర్ తనిఖీలు నిర్వహించి నెలకొన్న సమస్యలను పరిష్కరించేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు నరేందర్ గౌడ్, కర్రె జంగయ్య, మాజీ councillor Makkala Narasimharao, division general secretary Harinath, retail కూరగాయల market chairman Makkala Satyanarayana, Manne Uday Yadav, B R S party senior నాయకులు గడ్డ నరసింహరావు, మల్లేష్ యాదవ్, చందు యాదవ్, సయ్యద్ ఇజాజ్, బుర్రి యాదగిరి, బాలరాజు, రాజు గౌడ్, దేవేందర్, పోచయ్య, మట్టిసీను, శ్రీనివాస్ రెడ్డి, కృష్ణారెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆరేళ్ల కింద నోటీసులు ఇస్తాం, నేను క్యాన్ చేయించిన. అప్పుడు ఉన్నప్పుడు కలెక్టర్ కలెక్టర్ ఇస్తే నేను వచ్చి ఒకటి ఇస్తారు అని చెప్పి క్యాన్ చేయించుకున్నాను ఆరేళ్ల కింద. జ్ఞాపకం ఉందా తల్లి? ఎవరు రానే కూడా చేశాం. ఎవడు వచ్చి లీడర్ వాళ్ళు పోయి గురగొట్టాలి, అది గురగొట్టాలి, గురగొట్టి తూకుందామా? రాలా జవాబు చెప్తాం.
ఏమంటే మన బస్తీనైనా చిన్నగున్నప్పటి నుంచి మా అత్త చారాన బొంతలు కుట్టేసి బతికిన వాళ్ళం మేడం. అట్లా బొంతలు కుట్టేసి బతికిన వాళ్ళం. మా మామ చింత పంచాయతీ చూసుకొని బతికిన ఆ సార్
ఎంత ఏజ్ నీ ఏజ్ ఎంత? ఎన్ని ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు పుట్టి
మా మా అత్తలు అత్తుండే.
నువ్వెంత?
నేను వచ్చేసి నేను నా డెబ్బై ఐదు ఏళ్ళు.
మంచి హెల్దీ ఉంది, మంచి వందేళ్ళు బతుంది.
నా పిల్లలు, నా పిల్లల పిల్లలు, నా బిడ్డ పిల్లల పెళ్లిళ్ళు అయినాయి.
ఇప్పుడు ఇవందరితో మాట్లాడుతుంది.
మేము పుట్టి పెరిగిన వాళ్ళం ఇక్కడనే.
నేను
మా మన్మడు మన్మరాలు.
ఈ మొక్క చాలు మీకు రేపు పొద్దున వాళ్ళందరూ ఎదుర్కొని మరి ఏం భయపడకండి, అందరూ హాయిగా తినండి, భోంచేయండి.
తలవారు తీసి పందిగట్ల కోస్తాం, అట్లా కోసి వాడేస్తాం. పందిగట్ల కోస్తాం, ఆయన కోస్తాం అట్లనే.
ఏం కాదు
ఇప్పుడు మీరు అందరు భయపడుతున్నారు, ఎమ్మెల్యే సాబ్ వచ్చి చెప్తున్నాడు.
అపార్ట్మెంట్
ఫస్ట్ అది పోతే మా దగ్గర రావాలా.
అమ్మవారు కూడా ఇస్తారంటే ఏం మాట్లాడాలి, ఏం చెప్తాం?
మనకి ఏం సంస్కారం ఉన్నది?
అమ్మవారు లేనిదే ఆయన ఉన్నాడేమో. అమ్మవారు లేనిదే ఆయన ఉన్నాడు, తల్లి లేనిదే ఏడెంచి
మొన్న కూడా ఎంపీ గారు వచ్చారు కదా, పాపం ఆయన కూడా సపోర్ట్ చేసిపోయాడు.
సపోర్ట్ చేసి బాగా మాట్లాడు.
ఆయన కూడా నిన్న మాట్లాడి, నేను కూడా మాట్లాడినాం. ఏం ప్రాబ్లం ఉండదు, మేము కాపాడుకుంటాం. ఏం వరి కావాల్సిన అవసరం లేదు. ఏం చేస్తున్నారంటే మీకు తెలియదు, వచ్చి కంప్లైంట్ ఇస్తారు, పోయి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఎవరు ఇచ్చిన పేపర్ ఫోటోలు చూశారు కదా. కొంచెం మీరు ఏమంటున్నా, మీ ఇళ్ళలో మీరు ఉండండి, మీకు ఏం జరగదు. మీ ఎమ్మెల్యేగా కార్పొరేటర్ మేము ఉంటాం, అండగా ఉంటాం. మొన్న మొన్న ఎంపీ గారు వచ్చి చెప్పాడు, ఎంపీ గారు కూడా దీన్ని సపోర్ట్ చేస్తున్నాడు. ఇద్దరు ఒకటైతే మేము ప్లాన్ చేసుకుంటాం, రాజకీయ ప్లాన్ చేద్దాం. ఓకే, ఎవరెవరు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ సంగతి చెప్తాం. మనం వచ్చిన తర్వాతనే ఒక్కటి తప్ప ఇంకా కడమ ఎక్కడ కానీ ఇది కూడా మీరు ఎప్పుడో నలభై యాభై ఏళ్ళ కింద కట్టుకున్నటువంటి ఇది ఇలా కొత్త కట్టుకుంది కాదు. ప్రతి ఒక్కరు దొంగలుగా వచ్చి ఎనిమిది ఎకరాలు ఉండండి. ఆడ భాగ్యలక్ష్మి ఉంది, జయలక్ష్మి మరి అమ్మాయిలు మరి దానికి ఎందుకు ఇయ్యరు?
జయలక్ష్మి ఎనిమిది ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్నది.
ఆడపిల్లలు భయపెడుతున్నారు. ఆడపిల్లలు భయపడి రాత్రి ఏమైనా చేసుకున్నారు అనుకో తలనొప్పి అవుతుంది. న్యాయస్థానానికి ఆడపిల్లలు ఇళ్ళ వండుకుంటున్నారు, రాత్రి వండలేదు,
మూడు గంటలకు లేచి కూర్చుంటారు అన్న వాళ్ళు. పనులకు కూడా పోతలేదు.
మరి మీరు ధైర్యం చెప్పండి, మీరు ధైర్యం చెప్పకుండా మీరు కూడా మీరే భయపడతారు.
రోజు చెప్తున్నాం అన్న, రోజు చెప్తున్నాం.
కాకా కిందికి పెట్టారు మొబైల్.
అది అందుకే
నిన్న వర్షంలో కూడా మీ దగ్గరకు వద్దామంటే అన్న వచ్చి చెప్పిండు.
ఇప్పుడు
ఈ టీవీలు చూసి అది చూసి అది ఎక్కడ
గతంలో బోయిన్పల్లికి నీళ్లు మూడు నాలుగేళ్ల కింద ఎన్ని ఎన్ని నీళ్ళు నిండిపోతుండే, మానసరోవర్ పక్కకున్న ఖాళీ నిండిపోతుండే, పక్కకున్న అంజయ్య నగర్ మొత్తం నీళ్ళు వస్తుంది సార్. వచ్చినాయా?
రాలేదు రాలేదు.
ఇక్కడ ఇంట్లో మొత్తం వచ్చి ఉండే, ఇలా నీళ్ళు తిరగలేము మనం.
తిరిగినాం.
గవర్నమెంట్ రోడ్లు వేసింది, డ్రైనేజ్ ట్యాక్స్ వేసింది, వాళ్ళకి అన్నీ ఉన్నాయి. నేను నేను అవసరం న్యాయస్థానానికి వెళ్దాం, మనం కాపాడుకుందాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఊరికే మీరు ఆడపిల్లల్ని బాధ పెట్టి ఎవడో ఒకడు పాగలగాడు నేను వాట్సాప్లో పెట్టాను దాని భయపడి వాడు తిరుపతి గాడు వాడే ఎఫ్టీఎల్ఏ ఉంటాడు, వాడు ఇచ్చినా అని చెప్పేవాడు తిరుపతి ఇంకోటి వాటే. ఇప్పుడు బీద ప్రజలను కాపాడే ప్రయత్నం చేయాలి కానీ బీద ప్రజలను వెలగొట్టాలని పార్టీలు ఏకమైతే మనం ఊగుతామా? అందరం ఒకటే, ఒక అజయ్ మీ ఒక ఎస్సీ కాలనీ కాదు, మనకు మొత్తం మన కాన్షియన్స్ అందరం మాకు సపోర్ట్ ఉంటుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. దవాఖానలో ఇలా టాబ్లెట్స్ లేవు, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి బెడ్స్ విషయంలో కూడా ప్రాబ్లం ఉందని చెప్పి డాక్టర్ చెప్తా ఉన్నారు. ఎందుకంటే మలేరియా, డెంగ్యూ విపరీతమైనటువంటి ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యింది. ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా సహకరించాలి. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి, నిరుపేదలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. డెంగ్యూలు అయితే విపరీతంగా స్టార్ట్ అయినాయి. హైదరాబాద్ నగరంలో డెంగ్యూలు విపరీతమైనటువంటి వైరల్ ఫీవర్ వస్తూ ఉంది. వాళ్ళు గోళీ లేకపోవడం వల్ల ఇంతకుముందు బస్సు దవాఖానలో ఏదైనా నూనె అంటే అన్నీ దొరికేటి. దీన్ని పట్టించుకునే నాదులు లేడు. నేను కలెక్టర్ గారికి అప్పీల్ చేస్తా ఉన్నాను, మీరు అన్నిటికీ ఇన్స్పెక్షన్ పెట్టండి, ఒకసారి మీటింగ్ పెట్టుకొని ప్రతి బస్సు దవాఖానాలు పిలిపించుకొని వాళ్ళకి న్యాయం చేయమనండి. వాళ్ళకు ఉన్నటువంటి ఇంజక్షన్ విషయంలో కానీ, బెడ్స్ విషయంలో కానీ, గోళీల విషయంలో కానీ, ఇలా షుగర్ షుగర్కి టాబ్లెట్స్ లేవంటా ఉన్నారు, కొన్ని బీపీ గోళీలు లేవంటా ఉన్నారు. ఇవాళ ఉన్నటువంటి ఎక్కువ మటుకు షుగర్కు ఎక్కువ ఎక్కువ ఇబ్బంది పడితే షుగర్కి ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిరుపేదలు ఉపయోగపడే విధంగా ఆ రోజు కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి ఏదైతే బస్తీ దవాఖానాలు బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్ బ్రహ్మాండంగా నడిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి కదా, ఇంకా పెంపొందించే విధంగా ఇప్పుడు మనం బోయినపల్లిలో మూడు ఉన్నాయి హాస్పిటల్స్, మూడిట్లలో కూడా ఒక బిల్డింగ్ దీనికి బిల్డింగ్ లేదు. ఇది బిల్డింగ్ లేకపోవడం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతూ ఉంది. ప్రైవేట్ బిల్డింగ్లో కడతా ఉన్నారు. పక్కకు ఉన్నటువంటి మున్సిపల్ బిల్డింగ్ అయితే మార్కెట్ ఉందో దాంట్లో షిఫ్ట్ చేయమని నేను జెర్సీ గారికి చెప్పి మాట్లాడుతాను. అక్కడ షిఫ్ట్ చేసేటువంటి అన్ని బస్సెస్ సెంటర్ అయితే నడుస్తూ ఉన్నాయి, అవన్నీ చేయమని చెప్పి తెలియజేస్తాను. నేను మళ్ళా చెప్పాను, మళ్ళీ చెప్తా ఉన్నాను, నిరుపేదలతో రావద్దని చెప్తా ఉన్నాము, గరీబోళ్ళు రావద్దని చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఆమె చెప్పింది మీ ముందే చెప్పింది, ఆమె ఆమెనే డెబ్బై ఐదు సంవత్సరాలు ఉందంట, ఆమె ఈడ పుట్టిందంట. ఆమె చెప్తే మీ ముందే చెప్పింది, మీరే రికార్డ్ చేశారు. వాళ్ళ నానమ్మ కూడా నేనే ఉందని చెప్తుంది. అంటే సుమారుగా వంద వంద యాభై ఏళ్ళ చరిత్ర చెప్తుంది ఆవిడ. మీరు భయపడుతున్నారు, భయభ్రాంతులు చేస్తున్నారు, మీరు అర్థం చేసుకోండి, రావద్దు, మీరు దయచేసి నిరుపేదలతో రావద్దని చెప్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అని చెప్పాం. ఇక మీరు ఇస్తున్న నిరుపేదలు చూసి రాత్రి నుంచి నిద్రపోతారు వాళ్ళు. ఎవడోడు వాట్సాప్లో పెట్టడం, ఇది గులగొడుతురు పొద్దుల ఆరు గంటకని చెప్పడం, ఇవన్నీ భయభ్రాంతులు చేస్తున్నారు కొంతమంది. కొంతమంది లీడర్లు అయితే విపరీతంగా ఉంది ఆశ్చర్యం. వాళ్ళే ఎఫ్టీఎల్ కట్టుకుంటారు, వేరే మీద కంప్లైంట్ చేస్తారు.
వచ్చేసి డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక కంప్లైంట్ పోవడము, ఫోటో దిగడం, మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, వీళ్ళ దగ్గరకు వచ్చి డబ్బులు వసూలు చేయడం, ఇవన్నీ మంచిది కాదు. మన ఎంపీ గారు కూడా వచ్చారు, నేను వచ్చాను, ఇద్దరు కూడా భరోసా ఇచ్చాం. ఏం ప్రాబ్లం ఉండదు, మేము కాపాడుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో. అవసరమైతే న్యాయస్థానానికి కూడా మేము వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నాం, న్యాయస్థానానికి వెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైతే నలభై యాభై సంవత్సరాలు నూతనంగా కట్టినటువంటి కానీ ఏమైనా ఉంటే మీ ఇష్టం, అది దాని కాదు. నలభై యాభై సంవత్సరాలు కట్టినటువంటి నిరుపేదలు మొన్న ఇప్పుడు ఒక సిక్స్ ఇయర్స్ కింద ఇట్లా నోటీసులు ఇచ్చారు. ఇస్తే నేనే అప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి క్యాన్సిల్ చేయించాను. కానీ నిరుపేదలు సార్ అంటే ఆ రోజు మనం విత్డ్రా చేయించి పది సంవత్సరాల్లో ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరగలేదు, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఈ విధమైనటువంటి రావడం వల్ల ప్రజలకు ఏమైనా ఆపద జరిగితే ఏమైనా చేసుకోవడం చేసుకుంటే ఇబ్బంది పడతారు. భారతదేశంలో ఉన్నాం మనం, తెలంగాణ రాష్ట్రం బాగుపడాలని కోరుకుందాం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగుండాలని కోరుకుందాం తప్ప భయభ్రాంతులు చేయొద్దని చెప్తే విజ్ఞప్తి. లీడర్లు కొంతమంది లీడర్ల మీద కన్నేమని చెప్తున్నాను, పోలీస్ అధికారులు కానీ హైడ్రా కమిషనర్ కానీ కొంతమంది లీడర్లు ఇదే పని పెట్టుకుంటున్నారు. మొన్న కూడా నేను అప్పీల్ చేశాను, మళ్ళీ అప్పీల్ చేస్తా ఉన్నా. చాలామంది మీ పేరు చెప్పుకొని ఇక్కడ డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏమంటే హైడ్రా కమిషన్ మేము కంప్లైంట్ ఇస్తామంటున్నారు, భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఆఫీసర్స్ కానీ, ఇప్పుడు నేను ఏదైతే బోయిన చెరువు ఉందో, బోయిన చెరువు అరవై ఆరు ఎకరాల ల్యాండ్. చాలామంది ఏమంటారు మొత్తం కబ్జా అయిపోయిందని. ఈ ఈ యొక్క ఎస్సీ కాలనీ తప్ప, ఏదైతే అంజయ్య నగర్లో ఒక లైన్ తప్ప ఎక్కడ కూడా కబ్జా కాలేదు. అరవై ఎకరాల ల్యాండ్ అట్లనే లోపల కొలుచుకోవచ్చు. ఉత్తగా మాటలు మాట్లాడి ఏదో అడ్డమైన మాట. అది నేను వచ్చిన తర్వాతనే దాన్ని కట్టేయించాం, దాన్ని కాపాడగలిగాం. ఏ దాన్ని సుప్రీంకోర్టుకు పద్నాలుగు పదిహేను కోట్లు పెట్టి కట్టేయించగలిగాం. రోడ్డు గుర్రం డెక్క రాకుండా చేయగలిగాం. ఇప్పుడు గుర్రం డెక్క వచ్చింది, డ్రైనేజ్ కలుస్తూ ఉంది, అన్ని రకాల ఇబ్బంది పడుతుంది. ప్రజల మీద కక్ష తీసుకోవద్దు. రాజకీయంగా ఇప్పుడు ఎలక్షన్ లేవు, ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పట్లా ప్రజలను భయభ్రాంతులు చేయొద్దు. కొంతమంది లీడర్లు అదే పని పెట్టుకున్నారు, ఇక్కడే కాదు అందరూ అదే పని పెట్టుకున్నారు. ఇక వాళ్ళు పబ్లిక్ రెచ్చిపోయారు అనుకోండి, ఇక ఎవరు కంట్రోల్లో ఉండరు. కాబట్టి ప్రజలను కాపాడేటట్టు అన్ని పార్టీలు ఒకళ్ళు కావాలి తప్ప ప్రజలను ఇబ్బంది పెట్టేటటువంటి ఎవరైనా ఉంటే మాత్రం ఆ తగిన చెల్ల మూలం చెల్లిక తప్పదు. ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకుంటాం. అవసరమైతే న్యాయస్థానాన్ని, నేనే న్యాయస్థానానికి వెళ్దాం అనుకుంటాను, ఖచ్చితంగా న్యాయస్థానానికి వెళ్తాను.
అన్న, కొంతమంది అధికార పార్టీ నియోజకవర్గ నేతలు బహిరంగంగానే హైడ్రా కమిషనర్కు వినతి పత్రం ఇచ్చారు, బోయినపల్లి చెరువు కబ్జా అయింది. దాని మీద మీరు ప్రజలకు ఎలాంటి భరోసా ఇస్తారు? లేకపోతే వాళ్ళకు ఏ వాళ్ళ వాళ్ళపై మీ స్పందన ఏంది?
ఇప్పుడు నేను ఏమంటున్నా, మీరు బోయిన చెరువు ఉంది, ఎంత ఉందని ఆఫీసర్లో కూర్చొని మీకే చెప్తారు కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడైంది ఎస్సీ కాలనీ ఇప్పుడు ఆమె ముసలావిడే చెప్పింది, నేను డెబ్బై ఐదేళ్ళు ఉన్నా సార్, మా నాయనమ్మ ఈయనే ఉందని చెప్తున్నాను. అంటే ఆమెనే డెబ్బై ఐదేళ్ళు ఉందంటే మా నాయనమ్మ అంటే ఎప్పుడు ఉంటుంది? మీరే ఆలోచించండి. అన్ను ఎస్సీలు మళ్ళీ అంతా దసపట్టల మీద పెత్తనం చేసేసి వీళ్ళు పోయి కంప్లైంట్ ఇచ్చి హైడ్రా కమిషనర్కి ఇచ్చి, మరి హైడ్రా కమిషనర్ ఏ చూడకుండా వచ్చి కొడతాడా? కొట్టాడు కదా, ఆయన అన్ని చూసుకుంటాడు కదా. అందునుంచి ఏ ఇబ్బంది జరగకుండా చూద్దాం. నేను అప్పీల్ చేశాం, ఖచ్చితంగా వాళ్ళను వాళ్ళని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను.
గుడికి ఇచ్చే నోటీస్ ఎలా స్పందిస్తారు?
అదే ఆశ్చర్యంగా ఉంది. అమ్మవారి గుడి కూడా ఇచ్చారు, ఇంకా అమ్మవారు కూడా వదులుతలేరంటే ఆశ్చర్యంగా ఉంది. గ్రేవ్ గార్డ్ గ్రేవ్ గార్డ్ అయితే పెట్టుకోవచ్చు కదా, దేవిగాడైతే పెట్టుకోవచ్చు కదా, చెర్లలే. ఆ టైంలో పెద్దవాళ్ళు ఏం చేస్తారు, ఏడు చెరువు ఉంటే చెరువు పక్క పెట్టుకో ఆడ స్నానాలు చేస్తారు. అసలు దానికి ఇచ్చిరంటే ఆశ్చర్యం. ఒక స్కూల్ స్కూల్ మున్సిపల్ బిల్డింగ్ ఉంది, మరి ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు మున్సిపల్ బిల్డింగ్ కమిటాలు మున్సిపల్ ఆ నిధులతోనే కదా, ప్రభుత్వ నిధులతోనే కదా కట్టాం. ఇవన్నీ జరిగేటటువంటి కావు. ఉన్నటువంటి ల్యాండ్ కాపాడండి, ఉన్నటువంటి ఉన్నటువంటి నిరుపేదలతో పోకండి. పెద్ద పెద్ద బడాబాబులు ఉన్నారు, పెద్ద పెద్దలు ఉంటే పొండి మీరు వద్దన్నారు కూడా మేము సపోర్ట్ చేస్తాం. మొన్న జరిగింది నాగార్జున సంబంధం జరిగింది, మేము సపోర్ట్ చేయలేదా? మేము ఖండి మేము ఖండించామా? సపోర్ట్ చేసాము. పెద్ద పెద్ద ఉంటే చేయండి. నిరుపేదల దగ్గరికి వస్తే మాత్రం కూకట్పల్లి ఎమ్మెల్యే ఊకునే వ్యక్తి కాడు, ఖచ్చితంగా సీరియస్గా ఉంటాడు.
ఇక్కడ కూడా జయలక్ష్మి గార్డెన్
మీరే మీరే జయలక్ష్మి గారు నీళ్ళల్లో ఉంటుంది. మరి అది ఎవరు ఏ పార్టీకి సంబంధించింది?
ఎనిమిది ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉంటుంది.
అది మీరే పార్టీ, మీరు విలేకరులు ఉన్నారు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి వెస్టికాలి మీరు చూసారు కదా, ఇలా కొత్త కాదు కదా. అటువంటి నిరుపేదలను బాధ పెట్టొద్దు, భయపెట్టొద్దు. ఇప్పటికే వర్షాలు వచ్చి మునిగిపోతున్నాయి, వర్షాలు వచ్చి భయపడుతున్న ప్రాంతంలో మళ్ళీ వచ్చి మేము గురవడతాం. వాళ్ళు ఏమంటారు, నాలుగు గంటలకు వచ్చి గురవడతారంట సార్, వాట్సాప్లో పెట్టినంట. ఎవరు పెట్టిండ్రంటే ఎవరు లేదు. నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడా, వాళ్ళకి ఆలోచన లేదు. ఎందుకు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
అటువంటి వారిపైన చట్టపరమైన ఏమైనా చర్య?
చట్టపరంగా తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు వాడు నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన మాదే ఎఫ్టీఎల్ ఉందని చెప్తారు ఇప్పుడు వీళ్ళంతా. అసలు మీద అందరూ చెప్పాలి. మీరు కూడా విలేకరుగా మీరు కూడా బాధ్యత తీసుకోండి. నిజంగా ఇల్లేమో ఎఫ్టీఎల్ ఉంటుంది, వాడే కంప్లైంట్ చేస్తాడు.
తిరుపతి అనేట ఆయన
ఓడాడు పాగలగాడు. అసలు దొంగలంతా జమ అయిపోయి తీసుకొచ్చుడు, నిరుపేదలను భయభ్రాంతులు చేస్తుడు.
అందరూ వాళ్ళు ఇట్లా చేస్తే ఆడవాళ్ళు చెప్పులతో కొడతారు.
కాబట్టి మీరు దయచేసి మీరు కూడా విలేకరు సపోర్ట్ చేయండి, గరీబులకు సపోర్ట్ చేయండి, మంచి మంచిగా ఉన్నదాన్ని సపోర్ట్ చేయండి, మంచి మంచికి సపోర్ట్ చేసి బీద ప్రజలందరూ కూడా ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేద్దాం అందరం కలిసి కూడా. అంతేగాని ఇవాళ మేము ఒక్కరం తప్ప ఇంకోళ్ళు పోరాడతలేరు దీని మీద. డైలాగులు కొడుతున్నారు బయట నుంచి, కానీ కూడా తీసేయమంటాడు, గరీబుని తీసేయమంటాడు. ఇవన్నీ జరిగే పనులు ఉంటాయా? చెర్లు చెర్లు మునిగిపోయినాయి ఒక్కో దగ్గర. ఇలా సెక్రటరేట్ ఏదైతే ఉందో సెక్రటరేట్ సెక్రటరీ పక్కన మున్సిపల్ ఆఫీసే అది ఎఫ్టీఏలో ఉంది. ఇవాళ మీరు రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నటువంటి ఏదైతే ఉందో రాజీవ్ గాంధీ విగ్రహము, అది కూడా మరి ఎఫ్టీఏలో. అది ఎట్లా? ఇది కొన్ని సహజం కావు. కొంతమంది నిరుపేదలు ఎప్పుడో తట్టుకున్నారు, వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయమని చెప్పి నేను అప్పీల్ చేస్తాను గవర్నమెంట్.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.